హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గుత్తి వంకాయ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ నేను చెప్పే ఈ గ్రేవీని మీరు గుత్తి వంకాయలోకి యూస్ చేయొచ్చు, ఈ కర్రీలోకి. అలాగే అది ఒక చట్నీలాగా కూడా మీరు తినొచ్చు. ఇడ్లీ, దోశ, బోండాల్లో కూడా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ పరాటాకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం కడాయిలోకి పల్లీలు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. నేను చెప్పే ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక పావు కిలో వరకు గుత్తి వంకాయలు తీసుకుంటే ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఆర్ కౌంట్లోకి వచ్చేస్తే ఒక 8 గుత్తి వంకాయలకైతే నేను ఇలా చెప్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక గుప్పెడు ధనియాలు కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఇవన్నిటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే సగం చిప్పలో సగం, అంటే ఒక చిప్పలో పావు వంతు యాడ్ చేస్తున్నాను. అండ్ మీ దగ్గర ఇది లేకపోతే కొబ్బరి పొడి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత వాటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి మీడియం సైజ్ ఉల్లిపాయ అండ్ ఒక పెద్ద సైజ్ టమాటా వేసుకొని ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్టీ సరిపడా ఉప్పు, అలాగే కారం, కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చట్నీ లాగా కూడా తినొచ్చండి. అంటే దీన్ని మనం తాలింపు వేసుకుంటే చట్నీ అవుతుంది. ఇడ్లీ, దోశ, ఎస్పెషల్లీ చెప్పాను కదా, పరాటాలకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇప్పుడు స్టఫ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మనం వంకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మరీ మొదటి వరకు కట్ చేయకండి, ఎందుకంటే అవి విరిగిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఒకసారి సపరేట్ చేసి చూడండి, ఎందుకంటే లోపల పుచ్చు ఉంటుంది కదా, దాన్ని మనం టెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగే వీటన్నిటిని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం ద్వారా వంకాయ లోపల వైట్ అనేది బ్లాక్ కలర్గా మారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దాన్ని స్టఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేరొక కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కంప్లీట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం వంకాయల్ని కొద్దిగా టర్న్ చేసుకొని మరి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే అడుగంటిపోకుండా, వంకాయలు మాడిపోకుండా లోపల వరకు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి.
నెక్స్ట్ మనం దీంట్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ చేయగా మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, అది దీంట్లోకి యాడ్ చేసేసి మరొక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ వంకాయలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి. మనం మిక్సింగ్ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లో వాటర్ పోసేసి కొంచెం వంకాయలు మునిగేలాగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. మూత పెట్టేయండి. కొంచెం ఈ వాటర్కి వంకాయలు ఇంకొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి. అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పు కారంని కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నామంటే వంకాయకి ఉప్పు కారం కూడా చాలా బాగా పడుతుంది. సో మూత పెట్టుకొని నూనె అంతా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. మధ్యలో ఒకసారి మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక నురగ వచ్చేసి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిపోతూ ఉంటుంది. ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పుడు ఇక ఇలా అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే కంప్లీట్గా నురగపోయి ఆయిల్ అనేది పక్కకు తేలిపోతూ ఉంది పైకి. సో ఈ స్టేజ్లో మనం కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మన gutti vankaya gravy curry ready అయిపోయినట్లే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మెన్షన్ చేసి చెప్పండి. అలాగే ఇది సమ్మర్ కదా, సమ్మర్ సీజన్లో పెట్టుకునే మినప వడియాలు, వరిపిండి వడియాలు, అలాగే ఊర పచ్చిమిర్చిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. Thanks for watching.